హలో ఉద్యోగార్థులారా, ఈరోజు AK Educational overall ఇన్ఫర్మేషన్లో సరికొత్త నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. వివరాలు తెలుసుకోండి. పోస్ట్ పేరు ప్రొబేషనరీ ఆఫీసర్ మేనేజ్మెంట్ ట్రెయినీ. మొత్తం ఖాళీలు ఈసారి IBPS ద్వారా 5208 ఖాళీలు విడుదలయ్యాయి. బ్యాంక్ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారికి ఇది గొప్ప అవకాశం. నోటిఫికేషన్ విడుదల తేదీ జూన్ 30, 2025. ఆన్లైన్ అప్లికేషన్ ప్రారంభం జూలై 1 నుండి అప్లై చేయవచ్చు. చివరి తేదీ జూలై 21, 2025 వరకు అప్లికేషన్ అందుబాటులో ఉంటుంది. అర్హత: అభ్యర్థులు ఏదైనా విభాగంలో డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. వయస్సు పరిమితి కనీసం 20 సంవత్సరాలు, గరిష్టంగా 30 సంవత్సరాలు ఉండాలి. ప్రభుత్వ నిబంధనల ప్రకారం వయో సడలింపు కూడా ఉంటుంది. అప్లికేషన్ ఫీజు SC/ST/PWD అభ్యర్థులకు 175 మాత్రమే. జనరల్, ఇతరులకి 850. పరీక్ష తేదీలు: ప్రిలిమినరీ పరీక్ష తేదీలు ఆగస్టు 17, మెయిన్స్ పరీక్ష అక్టోబర్ 12. ఆఫీషియల్ వెబ్‌సైట్: అప్లై చేసేందుకు వెబ్‌సైట్ ibps.in. ఇప్పుడు మీరు దరఖాస్తు చేయడానికి సిద్ధంగా ఉన్నారా? ఈ అవకాశాన్ని కోల్పోకండి. మీ డ్రీమ్ బ్యాంక్ జాబ్ కోసం ఇప్పుడే ibps.in వెబ్సైట్కి వెళ్లి అప్లై చేయండి. వీడియో ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి కావాలంటే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకెన్నో గవర్నమెంట్ జాబ్ అప్డేట్స్కి మళ్లీ కలుద్దాం.